హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మేము మా ఫ్రెండ్స్ బయటికి వెళ్ళాం కదండి. మీకు ఆ వీడియోలు షార్ట్లో పెట్టాను. అది ఏంటి వివరాలు తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేంటంటే మేము మా ఫ్రెండ్స్ అందరం పిక్నిక్ పెట్టుకున్నామండి. అది వైజాగ్కి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం అండి. గుడిలోవా అని ఒక అక్కడ గుడి అనమాట. చుట్టూ కొండలు, కొండ పైనండి శివాలయం ఉంటుంది. అక్కడ ఏంటంటే స్ఫటికలింగం అంటండి. చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అండి. చాలా చిన్న విగ్రహం అన్నమాట. అది మీరు లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుందండి శివాలయం. ఇలా వెళ్ళే దారి పొడవు కూడా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయండి. అలా అక్కడక్కడ దీపాలు అవి పెట్టుకొని అలా ఇంకా మేము పైకి వెళ్ళామన్నమాట. అక్కడ చిన్న అగోండి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా పెద్ద విగ్రహం ఉండి ఇక్కడ భోజనాలు కూడా అవుతాయి. ఇక్కడ ఏంటంటే చిలక జ్యోతిష్యం చెప్తారు కదండి, అతను కూడా ఇక్కడ వచ్చే భక్తులు ఏమైనా జ్యోతిష్యం చెప్పుకుంటారేమని ఆ చిలకని అలా ఉంచి అతను జ్యోతిష్యం చెప్తుండ్రండి. నేనేమో ఒకసారి చిలకని ఒగ్గండి బయటికి చూడాలని ఉంది అన్న. లేదమ్మా మీరు ఏదైనా తెచ్చారా చిలక్కి అన్నారనమాట. చిలక ఏంటంటే ఒక్క జామ పండే తింటుందటండి. అలా నాకు తెలియదు కదా, మనం అరటిపళ్ళు అలాంటివన్నీ పట్టుకొని వెళ్ళాం. దాన్ని ఒకసారి అతను బయటికి తీశారండి. అది అలా చూస్తూ చూస్తూ ఒక కార్డు తీసి లోపలికి పారిపోయిందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ చిలకతో అయిపోయిన తర్వాత ఇలా పైకి అలా వెళ్ళాలన్నమాట. అక్కడ వాటర్ ఫాల్ ఉంటుందండి. ఇక్కడే అందరూ భక్తులు స్నానాలు ఇలాంటివన్నీ చేస్తుంటారు. అక్కడ స్నానం అది చేసుకొని పైన శివాలయం అండి. అగోండి ఇది శివాలయం, చాలా బాగుంటుందండి. ఇంకా లైన్లో వెయిట్ చేయాలి. ఏ గుడికి వెళ్ళినా మనం ఇంకా లైన్లో వెయిట్ చేయాలి కదండి. అలా వెయిట్ చేస్తూ ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ అందరూ దీపాలు అవి పెట్టుకొని ముందు ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇక్కడ అయిపోయిన తర్వాత లోపల శివలింగం ఉంటుందండి. ఇక్కడ దేవస్థానం గురించి ఆ బోర్డు పెట్టారండి. అక్కడ ఎవరెవరు ఆ దేవస్థానానికి పెద్దలు వాళ్ళు ఉంటారు కదా, అలాగనమాట. ఇదిగోండి ఇవి విష్ణుమూర్తి విగ్రహాలండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహాలు అన్నమాట. ఇక్కడ మన ఎంట్రన్స్ గుడి లోపలికి వెళ్ళాక ఇక్కడ విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహాలండి. తర్వాత ఇగోండి ఇప్పుడు ఏముంచి ఇగోండి శివాలయం అండి లోపల. ఇదిగోండి ఇక్కడ చాలా చిన్నగా స్ఫటికలింగం అంటండి, అది పుట్టిందంట. దానికి ఎదురుగా ఇక్కడ చిన్న నందీశ్వరుడు అండి ఇలా నేలపైన. తర్వాత ఏమో ఇంకా అక్కడ పూజ జస్ట్ దర్శనం అయ్యాక ఇగోండి పైన శివలింగం పెట్టారండి. వచ్చిన భక్తులందరూ ఇక్కడ ఏంటంటే వాటరు పాలు ఇక్కడ ఈ పైన ఏంటంటే మన చేతుల మీదుగా అభిషేకాలు అవి చేసుకునేలాగా ఇక్కడ ఒక శివలింగం ఏర్పాటు చేశారండి. మనం వెళ్ళే భక్తులందరూ ఇంకా అభిషేకంకి ఏటేటి పట్టుకెళ్తాం అన్నీ ఇక్కడ మన చేతుల మీదుగా జరుగుతాయి అన్నమాట. చాలా బాగుందండి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే గుడిలో అయితే పంతులు గారు కొద్దిగా అంటే బయటనే కొబ్బరికాయలు అవి కొట్టి తీసుకొచ్చి పూజ అది చేసి గోత్రనామాలు అవి చదువుతారండి. కానీ ఇక్కడ శివలింగం చుట్టూ ఖాళీ లేకన్నా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసేసారండి. అది కొద్దిగా నాకు ఎందుకో నచ్చలేదండి. అంటే దేవుడి చుట్టూ గ్యాప్ లేకన్నా కొబ్బరికాయలని దీపాలని చాలా దగ్గరగా ఏదేదో చేసినట్టుగా అనిపించింది. కొద్దిగా అది ఎందుకో నాకు కొద్దిగా నచ్చలేదన్నమాట. చాలా అంటే బాగానే ఉందండి, కాకపోతే దేవుడికి మరి దగ్గరగా అలా చేయడం తప్పు కదండి. అది ఏంటంటే మరి భక్తులు ఎవరికి వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు అన్నమాట. అలా అయిపోయిన తర్వాత ఇలా మా ఫ్రెండ్స్ ఆకలితో ఉన్నాం కదండి, ఏవో తెచ్చారు. అలా తింటూ మళ్ళీ చిలక దగ్గరికి నడుచుకుంటూ వచ్చామండి. ఇంక ఈ చిలక ఏంటంటే జ్యోతిష్యం చెప్పే అతనేమో చిలక నేను జ్యోతిష్యం చెప్పించుకుంటున్నామో అనుకు అతనే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ నాకు అలాంటివన్నీ నచ్చవండి. కానీ నేను చిలకతో ఆడదామని అక్కడ కూర్చోను అనమాట. మా ఫ్రెండ్ వీడియో తీస్తూ నువ్వు చిలకలా ఉన్నావు, ఇద్దరు బాగా సరిపోయారులే అనేసి అంటే అది అలా చూస్తూ ఉందండి నాకు కాసి చూస్తుంది కానీ కనీసం అంటే బ్యాక్ తిరగట్లేదు, అటు తిరగట్లేదు, అలా చూస్తుంది. నాకేమో దాన్ని చూస్తుంటే దానికి ఏ తేలేదు అయ్యో అని కొద్దిగా బాధ అనిపించిందండి. అంటే దానికి ఫుడ్డు ఒక జామ పండే తింటుందంట. మరి మనకు తెలియదు కదండి అక్కడ చిలక జ్యోతిష్యం అలాంటివన్నీ ఉంటాయని. ఫ్రూట్స్ అంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇలాంటివి పట్టుకెళ్తాము. అలా నేను అయితే పట్టుకెళ్ళలేదన్నమాట. కానీ కనీసం అక్కడ ఎక్కడైనా అంటే సేల్ అయ్యే వాళ్ళు ఉన్నా, ఆ జామపళ్ళు అమ్మే వాళ్ళు ఉన్నా తీసుకుందాం అనుకున్నాండి. చుట్టుపక్కల ఎక్కడా లేరు. ఇంకా అలా అతను జ్యోతిష్యం నేను చెప్పించుకుంటున్నామని అలా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అలాంటివన్నీ నాకు నచ్చవని నేను అలా కూర్చొని ఆ చిలకతో ఒక ఐదు నిమిషాలు అలాగా ఆడానండి. అది అలా చూస్తూ చూస్తూ ఒక కార్డు తీసిందండి. కార్డు తీసి ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోయింది. అంటే దానికి అలవాటు అయిపోయింది అనమాట. కార్డు తీసి తీసి అలవాట్లో పొరపాటుగా తీసి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇలా కొండ దిగామండి. మళ్ళీ అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అక్కడ. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్స్ మేము ఇంకా వెళ్ళాం కదండి, ఫోటోలు వీడియోలు ఇంకా అందరూ బాగా తీసుకొని ఎంజాయ్ చేసామండి. అలా అయిపోయిన తర్వాత ఇంకా కొండ కిందండి ఒక గుడి ఉంటుంది అనమాట, పాండురంగ స్వామి గుడి అని. చాలా బాగుందండి అది కూడా. కొండ పక్కని కొద్దిగా కిందకనమాట. అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. అలా ఎంట్రన్స్లో ఇలా చిన్న విగ్రహం ఉంటుంది. ఇంకా దానికి ఎదురుగా లోపల పాండురంగ స్వామి గుడి అండి, చాలా బాగుంది.
ఇది కూడా ఇక్కడ కూడా దర్శనం అది చేసుకొని ఇంకా ఒక ఐదు నిమిషాలు ఆ గుడిలో కూర్చున్నామండి. ఇలా ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్ మేము ఫోటోలు అవి దిగి వీడియోలు అవి తీసుకున్నామండి. చాలా హైట్లో ఉంది కదా, చుట్టూ కొండలు, చాలా బాగుందండి. అసలు చాలా అసలు ఆ క్లైమేట్ అది చాలా బాగుంది. ఇంకా ఫ్రెండ్స్తో వెళ్తే టైమే తెలియదు కదండి. అలా వీడియోలని ఫోటోలని ఇంకా అందరం బాగా ఎంజాయ్ చేసామండి. అలా తీసుకొని కిందకి ఇంకా కిందకి దిగేసామండి. దిగే టైంలో అక్కడ ఇంకా కొండ కింద నుంచండి, అక్కడ ఒక వన్ కిలోమీటర్ దూరం అండి అక్కడ నుంచి. అక్కడ కూడా శివాలయం ఉంటుందండి, చాలా పెద్ద శివాలయం. అక్కడ నందీశ్వరుడు చూడండి, చాలా పెద్ద విగ్రహం అన్నమాట. దీనికి ఎదురుగా శివాలయం చాలా బాగుందండి. అది కూడా దర్శనం అయిందండి. ఇంకా అవన్నీ అయిపోయాక భోజనాలు అవి చేసి ఇంకా మళ్ళీ మేము వైజాగ్ రిటర్న్ అయ్యామండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా పిక్నిక్ అని పార్టీలు అని చేసుకున్నారా? అయితే ఎక్కడికి వెళ్ళారనేది కామెంట్ చేయండి. అలాగే మా గుడి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా కార్తీక మాసం అయితే ఇంకా వన్ వీక్లో అయిపోతుంది కదండి. ఇలా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడం అని అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తారు కదండి. అలా మేము కూడా ప్లాన్ చేసుకుని ఫ్రెండ్స్ అందరం బయటకు వెళ్ళాం. ఫ్రెండ్స్, ఇదండి మా గుడిలోవా డీటెయిల్స్. నాకు తెలిసిందైతే చెప్పాను. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఇంకా వన్ వీక్లో అయిపోతుంది కదా. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి friends. Bye friends, bye bye.